రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు పదహైదు. ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఫ్రీడమ్ వచ్చింది. ఇవాళ కూడా సీనాకాయలు రేట్ రైజ్ అయినాయి. అనంతపురం మార్కెట్లో ఒక మండీలో ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు వేయడం జరిగింది. నిన్న మొన్నటి నుంచి కూడా ఆరు వందల యాభై టన్నులు సీనాకాయలు రావడం జరిగింది. అందువల్లనే కొంచెం సరుకు ఇంకా ఢిల్లీ మార్కెట్కు మహారాష్ట్ర కాయలు వర్షాలు పడుతున్నాయి. లేదంటే ఈ పాటికి కొంచెం మూమెంటు బాగా సీనాకాయలు అమ్మే పరిస్థితి ఉన్నది. వర్షం వచ్చిందంటే ఆటోమేటిక్గా డౌన్ పొజిషన్లో నడుస్తుంది. ఈరోజు బెంగళూరు మార్కెట్కు కొంచెం వాడు ఏదో ఒక గేటే తెరుస్తారు, ఇక్కడ వ్యాపారం ఉండదని అన్నారు. అందుకని ఆరు బండ్లు సీనాకాయలు మాత్రమే పోయినాయి. పులివెందులకు కూడా కాయలు అయితే ఏం బాగలేవంట, బాగాలేకపోయినా పద్దెనిమిది వేల రూపాయలు వేయడం జరిగింది. అరవై ఐదు టన్నులు మాత్రమే సీనాకాయలు పోయినాయి పులివెందుల మార్కెట్కు. పద్దెనిమిది వేల రూపాయలు టాప్ వేయడం జరిగింది. ఇంక ఎప్పుడు సీనాకాయల రేటు పెరుగుతాయంటే ఈ వర్షం ఆధారంగా ఏదో మళ్ళీ ఇంకో తుఫాన్ అని చెప్తున్నారు. అవి ఎంతవరకు నిజమో ఏమో అర్థం కాలేదు. ఈ తుఫాన్లు కన్నా తగ్గితే ఆటోమేటిక్గా చిన్నగా మూమెంట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈరోజు హిమకుంట్ల గ్రామానికి పోవడం జరిగింది. అక్కడ ఇరవై ఒక్క రూపాయికే సీనాకాయలు వేయడం జరిగింది. కోస్తున్నారు ఈరోజు పొద్దున కొంచెం తెరపిచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆరున్నర ఏడు కావస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మాకైతే వర్షం పడుతుంది మళ్ళా. ఇంకా ఎక్కడైనా ఎవరైనా సీనాకాయలు అమ్మితే కన్నా అట్లా కామెంట్ పెడితే కన్నా మన రైతులందరికీ ఉపయోగపడతాయి. ఇది ఒక్కరికి కాదు. ఏమన్నా రైజ్ అయ్యే కొద్దీ ఇప్పుడే ఓ మనిషి నా ముందర ఫోన్ చేసి మాట్లాడితే ముప్పై వేల రూపాయలకు నేను తక్కువ అయితే సీనాకాయలు ఇన్నా అని చెప్పా. అది మన వ్యాపారస్తులు డౌన్ అయిపోయింది అది ఇది అని చెప్తానే రైతులందరూ భయపడుతున్నారు. మనము గట్టిగా ఉండి ముప్పై వేల రూపాయలకు తక్కువ మేము ఇయ్యింప అని మన టార్గెట్ కానీ అట్లే పెట్టుకుంటే రైతు బాగుపడతాడు. ముప్పై వేల కంటే తక్కువ ఉంటే వ్యాపారస్తులకు గిట్టదు, మండి వాళ్ళకు గిట్టదు, ఎవరికైనా కూడా ఆడికాడికి సొమ్ములే మిగులుతాయి చూడండి. ఎక్కువ ప్రాఫిట్ అనేది ఎవరికి ఉండదు. అప్పుడు అందరి దగ్గర మళ్ళీ రైతుల దగ్గర వచ్చే పడతారనమాట. వ్యాపారస్తులు కూడా కొంచెం అంతో ఇంతో కొంత బాగుపడాలంటే ముప్పై వేల రూపాయలు వాళ్ళ బాడిగలేవి మంచి చెడ్డ అన్నీ ఉంటాయి కాబట్టి ముప్పై వేల రూపాయలు సినాకాయలు ఉండాలా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే. Bye friends.